లిమిటెడ్ ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
గత ప్రభుత్వ హయాంలో తెనాలి మున్సిపాలిటీలో భారీ అవినీతి జరిగిందని, ఈ విషయంలో తెనాలి ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ విచారించి అవినీతికి పాల్పడిన వారిని శిక్ష పడేలా చేయాలని డిమాండ్ చేశారు the Tenali పట్టణ మరియు పరిసర ప్రాంతాల అభివృద్ధి సంఘ సభ్యులు. గత 5 సంవత్సరాలుగా 200 కోట్ల మేర ప్రభుత్వ నిధులు వస్తే తెనాలి అభివృద్ధికి మున్సిపాలిటీ ఏం చేసిందో చెప్పాలని ప్రశ్నించారు. సంఘం అధ్యక్షులు దర్శి శివకోటేశ్వరరావు మాట్లాడుతూ, తమ సంఘం ఆర్డీఐ యాక్ట్ కొటేషన్ ద్వారా మున్సిపాలిటీ నుండి సమాచారం తెప్పించుకున్నాక ఆశ్చర్యపోయామని చెప్పారు. తెనాలి మున్సిపాలిటీకి 149 కోట్ల రూపాయల ఆదాయం వస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి 49 కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 18 కోట్లు నిధులు వచ్చాయని, అయితే ఈ నిధులను ఏ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టారో చెప్పాలని డిమాండ్ చేశారు. తెనాలిలో ఒక్క రోడ్డు వేయలేదు, డ్రైనేజీ పూడిక తీయలేదు, నూతనంగా మంచినీటి కుళాయి కనెక్షన్ ఇవ్వలేదు. మరి వీరు చేసిన అభివృద్ధి ఏమిటా అని ప్రశ్నిస్తే వీరు కేవలం వారి పార్టీ నాయకుల బొమ్మల వద్ద అభివృద్ధి పేరుతో దోచుకోవటం, ట్యాంక్ బండ్ లాగా తెనాలి బండు పేరుతో లక్షలాది రూపాయలు వృధా చేశారని పేర్కొన్నారు. వీరు కట్టిన తెనాలి బండు ఎదురు రోడ్డు గుంటలమయమై ఇబ్బందిగా మారితే దానిపై దృష్టి పెట్టలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే మంత్రి నాదెండ్ల మనోహర్ స్పెషల్ ఆడిట్ చేసి నిజానిజాలు ప్రజలకు తెలియజేసి ఇందుకు బాధ్యులను శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అభివృద్ధి సంఘం సభ్యులు శివశంకర్రావు, అబ్దుల్ ఆరిఫ్, నారాయణ, కమల్ కుమార్, పేర్రెడ్డి, అబ్రహం లింకన్, శివరామయ్య, రాజేష్, మురళీ జగన్మోహన్ రావు, బాబు ప్రసాద్, చిరంజీవి, రామకృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ సమావేశాన్ని పెడతానికి కారణం ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో తెనాలి మున్సిపాలిటీకి ఎంత ఆదాయం వచ్చిందని చెప్పి మేము ఆర్టీఐ యాక్ట్ పెట్టి అడిగాము. ఆశ్చర్యకరంగా సుమారు 200 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల ఆదాయం వచ్చింది. ఒక్క రోడ్డు వేయలేదు, ఒక్క మురుక్కాలు తీయలేదు, ఒక్క మంచినీళ్ళు కుళాయి పెట్టలేదు. ఇంత 200 కోట్ల రూపాయలు ఏం చేశారు? ఇది మేము ఆర్టీఐ యాక్ట్ ద్వారా చెప్పించింది. ఆదాయం 142 కోట్లు వచ్చింది. Central government ఇచ్చిన నిధులు సుమారు 49 కోట్లు. అలానే స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది 18 కోట్ల రూపాయలు. ఇవన్నీ మేము లెక్కేస్తే 200 కోట్ల రూపాయలు వచ్చినా కూడా మీ ఇంటి పక్క రోడ్డు పెంచుకోవడానికి మీకు చాలేదా? కాలేజ్ విఎస్ఆర్ కాలేజీ రోడ్డు అనమాట. అలానే విఎస్ఆర్ కాలేజీ ఎదురు రోడ్డు కూడా బోల్డెని గుంటలు పడ్డున్నాయి. ఇవే కాకుండా టౌన్లో అనేక చోట్ల గుంటలు పడి ఉన్నాయి. అంత గుంటలు పడి ఉన్నప్పుడు, ఇంత ఆదాయం వచ్చినప్పుడు మొత్తం అయిపోయినాయి, ఏం చేశారు అని మేమే కాదు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. వీళ్ళందరినీ మేము ముందుగా డిస్కస్ చేస్తే తెనాలికి ఈ 5 సంవత్సరాలు ఎంత వచ్చిందంటే ఒక్కళ్ళు 30 కోట్లు 40 కోట్లు అని చెప్పారు. కానీ ఇది 200 కోట్ల రూపాయలు ఉంది. ఏం చేశారు? ప్రతి రోడ్డు ఉన్న దగ్గరే రోడ్డు మీద రోడ్డు వేసి మొత్తం రోడ్డు వేసినట్టుగా బిల్స్ పెట్టుకున్నారు. డ్రైనేజీ తీయకుండానే తీసినట్టుగా పెట్టుకున్నారు. ఒక్కొక్క మొక్క కాస్ట్ 10 రూపాయలు అనే కాస్ట్ని 150 రూపాయలు 200 రూపాయలు కాస్ట్ రాసుకున్నారు. అందం అందం బ్యూటిఫికేషన్ బ్యూటిఫికేషన్ అని ఎలా పడితే అలా రాసేసారు. మా దృష్టికి కూడా రాని అనేక ఖర్చులు రాసుకున్నారేమో మాకు తెలీదు. కానీ వచ్చిన ఆదాయం మొత్తం కూడా ఎలా ఖర్చు పెట్టారు, అంత అసలు ఏమైంది అది ప్రాక్టికల్గా మనకు కనపడతలేదు. దీని మీద సమగ్రమైన విచారణ జరిపి ఈ కొత్త ప్రభుత్వం వారు ఎవరైతే బాధ్యులో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఆ డబ్బు ఎవరైతే మింగేశారో వాళ్ళ దగ్గర నుంచి రికవరీ యాక్ట్ కూడా పెట్టి రికవరీ చేయాల్సి ఉంది. ఇంతేకాకుండా భవిష్యత్తులో ఇలాంటి పనులు జరగకుండా పర్యవేక్షించి, ఇప్పుడు కొంత డబ్బు ఉంది, ఆ డబ్బుని తప్పనిసరిగా సరైన మార్గంలో కేవలం అభివృద్ధి పనికి వచ్చేది మాత్రమే చేయాల్సిందిగా మా పట్టణాభివృద్ధి సంఘం తరఫున కోరుతున్నాం. జెట్ స్పీడ్తో మన మనోహర్ గారు అయితే జెట్ స్పీడ్తో పనిచేస్తున్నారు. ఇప్పటికీ మంత్రివర్గంగా తీసుకొని చాలా 2-3 రోజులు అయినప్పటికీ ఎమ్మెల్యే రాకముందు గారి నుంచి కూడా వారు ఏ అయితే ప్రామిస్ చేశారో అవన్నీ కూడా తీరుస్తున్నారు. ముఖ్యంగా ఈ డ్రైనేజ్ సమస్య చాలా పెద్ద సమస్య. సుమారు 47 కిలోమీటర్ల దూరాన్ని ఆ డ్రైనేజ్ మొత్తం కూడా, అంటే పొలాల్లో, టౌన్స్లో అవన్నీ కూడా కలిపి 47 కిలోమీటర్ల దూరాన్ని వాళ్ళు క్లీన్ చేయడానికి ఆర్డర్ ఇచ్చారు. 47 కిలోమీటర్లు అంటే చాలా పెద్ద ప్రాజెక్ట్ అన్నమాట. అలాంటిది నాకు తెలిసి గత 5 సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా పొలాల్లో ఈ డ్రైనేజ్ కాలువలు అనేది తీయలేదు.
నేను చిన్నప్పుడు చూసేవాడిని, ఒక పంట కనుక కాలువలో మునిగిపోతే, వర్షాలు మునిగిపోతే ఆ నీళ్లు బయటికి పోయే కాదు. ఆ డ్రైనేజ్ అనేది బయటికి వెళ్తానికి సరిగా లేకుండా కొన్ని కోట్ల రూపాయల ధాన్యం ఆ వర్షాన్ని తడిసిపోయి నష్టం జరిగేది. తీయించితేనేమో ఒక్కొక్క కాలువ 4 లక్షలు 5 లక్షలు అవుతుంది. కానీ ఆ తీయించిపోవటం మూలకాన క్యాపిటల్ లాస్ కొన్ని కోట్ల వందల కోట్ల రూపాయలు ఉంటుంది. ప్రతి ఒక్కడు ఉన్న 10 ఎకరాల భూస్వామి కూడా పేదోడుగా మిగిలిపోతున్నాడు. ఇది డ్రైనేజ్ సమస్యకి, అలాంటి సమస్యని మన మనోహర్ గారు మొట్టమొదట్లోనే గుర్తించి ఆ తీయించటం అనేది, ఆర్డర్ ఉత్తర్వులు ఇవ్వటం అనేది చాలా హర్షించదగ్గ విషయం. అందరూ కూడా చాలా చాలా మెచ్చుకుంటున్నారు. ప్రజలందరూ చాలా స్పీడ్గా పనిచేస్తున్నారు, ఇచ్చిన హామీలు చేస్తున్నారని. అదేవిధంగా గంజాయి మళ్ళీ రౌడీజాన్ని అణగదొక్కడానికి ఈ వీళ్ళకి సరైన పోలీస్ వారికి సరైన ఆర్డర్స్ ఇచ్చున్నారు. గత 10 సంవత్సరాల్లో ఎంపీ గారు మన తెనాలి ప్రజలకి అసలు అందుబాటులో లేరు. మన పెమ్మసాని చంద్రశేఖర్ గారిని మేము మా సంఘం తరఫున ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే, తెనాలిలో వారి ఆఫీస్ పెట్టాలని, ప్రజలందరూ కూడా వాళ్ళ కేంద్రానికి సంబంధించిన విషయాలు కానీ మిగతా విషయాలు కానీ కోరుకోవటానికి వీలుగా అక్కడికి వెళ్ళి వాళ్ళని ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వటానికి అనువుగా తెనాలిలో కంపల్సరీగా ఆఫీస్ పెట్టాలి. ఢిల్లీ నుంచి గుంటూరు జిల్లా వచ్చినప్పుడు తప్పనిసరిగా తెనాలికి కూడా రావాలి, వాళ్ళ ప్రజల్లో అందుబాటుగా ఉండాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఆ విధంగా ఆఫీస్ పెడతారని మేము కోరుకుంటున్నాం.
ఈ 2024 ఎన్నికలలో మన తెనాలి నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే మన గుంటూరు పార్లమెంటుకి ఎంపీగా గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ముందుగా మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా వీరిరువురికి మంత్రి పదవులు రావడం కూడా మన పట్టణానికి ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. మరి గతంలో తెనాలి అభివృద్ధి పథంలో చూసుకుంటే చాలా వెనుకబడి ఉంది. మరి రోడ్లు ఎక్కడ పడితే అక్కడ గుంటలు ఉన్నాయి, అవి పూర్తి చేయలేదు. అలాగే కెనాల్స్ కూడా ఇంతకుముందు చెప్పినట్లు ఎక్కడ పడితే అక్కడ కాలువలు పూడుకుపోయి ఆ పూడుకలు పోకుండా ఎక్కడ పడితే అక్కడ దుర్గంధం వెనుకజల్లుతుంది అటువంటివి. అలాగే ఈ మధ్యనే మన తెనాలిలో ట్రాఫిక్ సిగ్నల్ లైట్స్ పెట్టారు. మరి పెట్టారు కానీ అవి ఇంకా నిరుపయోగంగా ఉన్నాయి. వాటిని కూడా పూర్తి ఉపయోగంగా తెచ్చి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఇప్పుడు వెంటనే చర్యలు తీసుకోవాలి ట్రాఫిక్ సంబంధించిన వారు. అలాగే తెనాలిలో ఇంకా అనేక సమస్యలు, మంచినీటి సమస్యలు ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ ఈ మంచినీరు కూడా ప్రతిసారి డబ్బులు వసూలు చేస్తున్నారు కానీ దాదాపు అన్ని రోజులు పూర్తిగా ఎవరికి ఇళ్ళకి మంచినీరు రావట్లేదు. అటువంటివి కూడా మున్సిపాలిటీ వాళ్ళ దృష్టికి తీసుకువచ్చి ఎక్కడైతే సమస్య ఉందో వాటిని పరిష్కరించి ప్రజలకు ఇబ్బంది లేకుండా, అలాగే ప్రజలకు అంటు రోగాలు ప్రబలకుండా ఎప్పటికప్పుడు ఈ దోమల నివారణ కోసం చర్యలు తీసుకోవడం కానీ, అలాగే ఇంకా ప్రజలకు ఇబ్బంది పడకుండా రోడ్ల నిర్మాణం కానీ ఇటువంటివి చేపట్టి మనకు వచ్చిన నిధులు పూర్తిగా మన పట్టణ డెవలప్మెంట్కే ఉపయోగించే విధంగా చర్యలు తీసుకోవాలని కొత్తగా ఎన్నికైన ఈ ఎమ్మెల్యే గారిని అలాగే ఎంపీ గారిని, ఇద్దరు మంత్రులు కాబట్టి వారి ద్వారా వచ్చే నిధులు కూడా తెనాలి పట్టణ అభివృద్ధికి ఉపయోగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వాష్రూమ్స్ దగ్గర బకెట్లు పెట్టమని చెప్పి, వాటర్ ప్రొవైడ్ చేయమని చెప్పి మేము ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా ఏదో కారణం చెప్పి తప్పించుకుంటున్నారే కానీ దానికి సరైన ప్రొవిజన్ ప్రొవైడ్ చేయలేదు. దాని గురించి మేము కోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది. రెండోది, డ్రైనేజ్ క్లీన్ చేయమంటే ఏదో ఒకటి కారణం చెప్తారు, డబ్బు లేదని చెప్తారు, లేకపోతే కాంట్రాక్టర్ టెండర్కి పిలిచిన రావట్లేదని చెప్తారు. ఇట్లా రకరకాల మాటలు చెప్పి వాళ్ళు తప్పించుకుంటున్నారు. మాజీ ఎమ్మెల్యే గారి ఇంటి పక్కన రోడ్డు ఉంది, విఎస్ఆర్ కాలేజీ రోడ్డు. మా సంఘం తరపు నుంచి మేము వెళ్ళి ఇప్పుడు 3-4 సార్లు మేము మీడియా ద్వారా కూడా తెలియజేసినా కానీ వారు రోజు అటు నుంచే వెళ్తారు కానీ ఆ రోడ్డుని ఆయన బాగుపరిచింది లేదు. కానీ వాళ్ళ ఇంటి ముందు మాత్రం సిమెంట్ రోడ్డు మీద మళ్ళీ రోడ్డు వేసుకున్నారు. పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు అక్కడ లైట్లు లేక ఆ గుంటలో పడి దెబ్బలు తగిలి కాళ్ళు చేసి ఎరగొట్టుకుంటే ఎవరికండి నొప్పి? పేరెంట్స్కి కాదా? ప్రజలకు కాదా? ఇదంతా ప్రభుత్వం వాళ్ళు దయచేసి గుర్తించాలి. నెక్స్ట్, మన హైవే తెనాలి టు విజయవాడ హైవే రోడ్లో విగ్రహాలు పెట్టారండి, పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టారు. నిజంగా చెప్పాలంటే వాడి పేర్లు కూడా పిల్లలకి తెలియదు. ఆ విగ్రహాలు పెట్టారు. అది ఆ డబ్బు ఎవరు ఖర్చు పెట్టారండి? మున్సిపాలిటీ వాళ్ళు ఖర్చు పెట్టారు. దేనికోసం? అది కూడా ప్రజలు ఆలోచించాలి. మున్సిపాలిటీ వాళ్ళు కూడా దీనికి తగిన సమాధానం చెప్పాలి. దీని గురించి మేము ఇంకా డిస్కస్ చేయాలి, లోతుకి వెళ్తే చాలా ఉన్నాయండి. మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు కొత్తగా ఎన్నికైన మన మాజీ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు మరియు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇద్దరు మంత్రులు మన టౌన్ నుంచి ఎలక్ట్ అవ్వడం గొప్ప విషయం అండి. మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం మనకి. సో సార్, మేము మీకు రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీరు తెనాలికి ఏదైతే వస్తున్నాయో ఫండ్స్ వాటిని ప్రజలకి వినియోగించండి. ఇది ప్రజాధనం, ప్రజల కోసం వినియోగించాలి కానీ వాళ్ళ పర్సనల్ యూజెస్ కోసం వినియోగించకూడదని చెప్పి మా సంఘం నుంచి మేము తెలియజేసుకుంటున్నామండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.